Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి జిపిఓ పోస్టులకు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు మరికొన్ని రోజులు గడువు అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో అయితే. సో దీని గురించి చూద్దాం. గ్రామ పరిపాలనా అధికారుల జిపిఓ పోస్టుల భర్తీలో భాగంగా రెండో విడత ఎంపికకు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల పదవ తేదీన జీపీఓల ఎంపికకు సంబంధించిన నోటిఫికేషన్ను భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ జారీ చేయగా పదహారవ తేదీతో ముగిసింది. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు గ్రామ పాలనా అధికారులను నియమించాలనేది ప్రభుత్వ లక్ష్యం. దీనికోసం పూర్వ విఆర్ఏ, విఆర్ఓలకు అవకాశం కల్పించారు. మొదటి విడతలో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఎంపికయ్యారు. కాగా మొదటి విడతలో చాలామంది దరఖాస్తు చేసుకోలేకపోయారని మరో అవకాశం ఇవ్వాలని రెవెన్యూ సంఘాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశాయి. దీంతో రెండో విడతలో అవకాశం కల్పించారు. అయినప్పటికీ చాలా తక్కువ దరఖాస్తులు వచ్చాయి. ఈ నేపథ్యంలో మరికొంత గడువు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలిసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన అర్హత పరీక్షను నిర్వహించనున్నారు అంటిచ్చారు. నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్, సిఆర్టీల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అంటూ ఇచ్చారు నిర్మల్ నుంచి. సో చూద్దాం. ఉమ్మడి జిల్లాలోని గిరిజన ఆశ్రమ ప్రాథమిక పాఠశాలల్లో సిఆర్టీ ఎస్జిటీలుగా పనిచేయడానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా ఐటీడీఏపీఓ ఖుష్బు గుప్తా ఒక ప్రకటనలో తెలిపారు. స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుందని, ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు వరుసగా నాలుగు సంవత్సరాలు ఏ జిల్లాలో చదివితే ఆ జిల్లా స్థానిక అభ్యర్థులుగా పరిగణిస్తామని చెప్పారు. బాలికల పాఠశాలల్లో మహిళా అభ్యర్థులను నియమిస్తామన్నారు. Intermediate, D Ed, TET paper one ఉత్తీర్ణత సాధించి ఉండాలని అన్నారు. అభ్యర్థులను మౌఖిక, రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామన్నారు. అర్హులైన అభ్యర్థులు సంబంధిత ధ్రువపత్రాలతో ఈ నెల ఇరవై మూడవ తేదీన సాయంత్రం ఐదు గంటల వరకు ఆయా జిల్లాల గిరిజన సంక్షేమ కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలని సూచించారు. ఈ నెల ఇరవై ఐదున రాత పరీక్ష ఉంటుందని వెల్లడించారు. ఇక నెక్స్ట్ అప్డేట్, ముమ్మరంగా టీచర్ల సర్దుబాటు ప్రక్రియ అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో టీచర్ల సర్దుబాటు ప్రక్రియ ముమ్మరంగా సాగుతోంది. జూలై పదిహేనును కటాఫ్ తేదీగా నిర్ణయించి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను సర్దుబాటు చేయాలని ప్రభుత్వం గత నెలలో ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఆ ప్రక్రియ వేగంగా సాగుతోంది. కొందరు టీచర్లు ప్రజాప్రతినిధుల సిఫారసులతో వచ్చి కలెక్టర్లను కలిసి తమ డిప్యుటేషన్లను నిలుపుదల చేయాలని కోరుతున్నట్లుగా సమాచారం. ఒత్తిళ్లకు లొంగకుండా సక్రమంగా సర్దుబాటు చేస్తే సుమారు నాలుగు వేల మందికి స్థాన చలనం కలగవచ్చని అంచనా. మరో వారం రోజుల్లో సర్దుబాటు ముగియనుంది అంటూ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఎండిఎస్ రెండో విడత కౌన్సిలింగ్కు నోటిఫికేషన్ అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో. సో దీని గురించి చూస్తే కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం యాజమాన్య కోటా కింద ఎండిఎస్ కోర్సు రెండవ విడత ప్రవేశాలకు గురువారం నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హులైన అభ్యర్థులు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి శనివారం మధ్యాహ్నం రెండు గంటల వరకు వెబ్ ఆప్షన్లు పెట్టుకోవాలని సూచించింది. వివరాలకు వెబ్సైట్ను సందర్శించాలని పేర్కొంది అంటూ ఇచ్చారు. ఇక కరెంట్ అఫైర్స్కు సంబంధించి ఇంపార్టెంట్ చూసినట్లయితే తెలంగాణకు రెండు స్వచ్ఛ అవార్డులు అంటూ రావడం జరిగింది. సో దీని గురించి చూస్తే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ నిర్వహించిన Swachh Survekshan two thousand twenty four twenty ఫైవ్లో భాగంగా తెలంగాణ రెండు అవార్డులను కైవసం చేసుకుంది. స్పెషల్ కేటగిరీలో పరిశుభ్రమైన కంటోన్మెంట్గా సికింద్రాబాద్ తొలి స్థానాన్ని దక్కించుకుంది. ప్రామిసింగ్ స్వచ్ఛ షహర్ ఆఫ్ స్టేట్ విభాగంలో గ్రేటర్ హైదరాబాద్ అవార్డు సొంతం చేసుకుంది. గురువారం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ నుంచి అవార్డులను రెండు మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన అధికారులు స్వీకరించారు. ఇందులో జీహెచ్ఎంసీకి చెందిన షాని శానిటేషన్ ఏసీ రఘుప్రసాద్ తదితరులు ఉన్నారు అంటూ సో రావడం అయితే జరిగిందనమాట. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ మనకు ఏపీకి ఐదు పురస్కారాలు అంటూ కూడా రావడం అయితే జరిగింది.